అందరికీ నమస్కారం. నిన్న ఉదయం శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అనే ఏరియాలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళినటువంటి భక్తులు దగ్గర దగ్గర వేలాది మంది వెళ్ళిన కారణంగా ఐరన్ రాడ్డు గోడ కూలి దగ్గర దగ్గర 9 మంది మరణించడం జరిగింది. వారి కుటుంబాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ 20 మందికి గాయాలైన వారు త్వరలోనే కోలుకుని బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కూటమి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి సంఘటనని భూతద్దంలో పెట్టి చూపిస్తూ రకరకాల రాజకీయాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఎందుకు కట్టవలసి వచ్చింది, శ్రీకాకుళంలో ఎందుకు నిర్మించారు అనే దాన్ని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, ప్రస్తుతం ఆలయ నిర్వాహకుడిగా ఉన్నటువంటి హరిముకుంద్ పాండా అనే ఆయన తిరుపతి దర్శనానికి వెళ్ళటం, పెద్ద తిరుపతి దర్శనానికి వెళ్ళిన కారణంగా అక్కడ వెయిటింగ్ లిస్టులో నుంచి నుంచి చాలా ఇబ్బంది పడి దేవుడనే వారు ఎక్కడైనా ఉన్నారు కదా, వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నేనే నిర్మించాలన్న ఉద్దేశంతో కాశీబుగ్గలో వారు ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర 15 ఎకరాలని కొంతమంది అంటా ఉన్నారు, 20 ఎకరాలని కొంతమంది అంటా ఉన్నారు. ఏది ఏమైనా వారి యొక్క సహాయ సహకారాలతోటి అక్కడ ఆలయాన్ని నిర్మించడం, అక్కడికే భక్తులందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటూ జరుగుతూ ఉంది. నిన్న కార్తీక మాసం వచ్చిన కారణంగా పెద్ద ఎత్తున జనం అందరూ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవటానికి ప్రజలందరూ కూడా వెళ్ళటం జరిగింది. అనుకోని పరిస్థితుల్లో అక్కడ జరిగినటువంటి సంఘటన, పాపం 9 మంది మృతి చెందితే 20 మంది గాయాలైతే వారికి ఏ విధంగా చేయాలనే దాన్ని పక్కన పెట్టి కూటమి ప్రభుత్వం ఆ నిర్వాహకుడు ఉన్నటువంటి హరిముకుంద్ పాండా గారిని అరెస్ట్ చేయాలని, వారికి పర్మిషన్ లేవని, వారు ఎవరి దగ్గర పర్మిషన్లు తీసుకోలేదని రకరకాల రాజకీయాలు చేస్తూ రకరకాలుగా ఆ సబ్జెక్ట్ని డైవర్ట్ చేసి ఆయన ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇది కరెక్టా? ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించండి. ఆయన వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అక్కడ నిర్మిస్తే ఆ ఆలయానికి జనమందరూ కూడా ఒకేసారి భక్తులందరూ కూడా వస్తే వారు అక్కడ తొక్కిచ్చలాట జరిగి కొంత ఇబ్బంది పడితే దానికి కార్యనిర్వాహకుడే ప్రధాన కారణం అని చెప్పి ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సరే, ఒకవేళ గనక కార్యనిర్వాహకుడిగా ఉన్నటువంటి హరిముకుంద్ పాండా గారిని గనక అరెస్ట్ చేసే ఫలమైతే, ఆయన చేసిన తప్పే కనుకైతే ప్రభుత్వ పరిధిలో ఉండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి 9వ తారీఖు 2025 సంవత్సరంలో భారతదేశంలోనే గొప్ప ప్రతిష్ట కలిగినటువంటి తిరుపతిలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి తొక్కిచ్చలాటకి ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరు దానికి బాధ్యులు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉంది. నిన్న జరిగినటువంటి సంఘటనకి ఆయన 95 సంవత్సరాల వృద్ధుడై ఉండి ఆయన యొక్క దైవ కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే అక్కడ జరిగినటువంటి సంఘటన వారికి పులిమి వారిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తా ఉంటే, మరి వేలాది కోట్ల రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయలు మీ చేతిలో ఉంటా ఉంటే, మరి అనేక సెక్యూరిటీ ఉన్నటువంటి తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటకి 6 మంది మృతి చెందితే ఆరుగురికి ఎవరిని అరెస్ట్ చేయాలో సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. రైట్, మీరు చెప్పింది కరెక్టే. హరిముకుంద్ గారిని అరెస్ట్ చేస్తే కనుక అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారిని కూడా అరెస్ట్ చేయండి, ప్రజలందరూ కూడా హర్షిస్తారు. అది కరెక్ట్. అది అరెస్ట్ చేయండి బిఆర్ నాయుడు గారిని, లేదు మీ ప్రభుత్వం సమాధానం చెప్పండి, ఇది కరెక్ట్ కాదండి. రెండో అంశానికి వద్దాం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ 30వ తారీఖు 2025 సంవత్సరంలో సింహాచలంలో అప్పన్న సన్నిధిలో జరిగినటువంటి సంఘటన ఒకసారి మనం గుర్తు చేసుకుంటే అక్కడ గోడ కూలి 7 మంది మృతి చెందారు. దానికి ఎవరిని బాధ్యులు చేస్తారు చెప్పండి? అంతకుముందు చైర్మన్ గా పనిచేస్తున్నటువంటి అశోక్ గజపతిరాజు గారిని బాధ్యులు చేస్తారా, వారిని అరెస్ట్ చేస్తారా, లేదా మీ ప్రభుత్వం సమాధానం చెప్తుందా?
ఒక పక్కన వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అక్కడ నిర్మిస్తే ఆ గుడికి సంబంధించినటువంటి ధర్మకర్తగా పనిచేస్తున్నటువంటి ఆయన ఏదో దైవ కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తే ఆయన అరెస్ట్ చేస్తారా మీరు? మీ డిపార్ట్మెంట్ వెళ్ళి ఆయన సమాధానం చెప్పాలా? ఏ ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి రెండు అంశాలకి మీరు సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, మీరు సమాధానం చెప్పండి లోకేష్ బాబు గారు, మీరు సమాధానం చెప్పండి పవన్ కళ్యాణ్ గారు. ఏమి పక్కన పెట్టేసి అలా డైవర్స్ రాజకీయాలు చేసే పద్ధతి మార్చుకోండి. సరే, ఈ మూడు అంశాలని మనం తీసుకున్నట్లయితే నాలుగో అంశం కాడికి వద్దాం. పాపం చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అనుభవజ్ఞుడు, రాజకీయ పరిపాలనా విధానంలో ఆయనకు బాగా అవగాహన ఉండేటువంటి వ్యక్తి, కరెక్ట్, చాలా మంచిది. కానీ 14/7/2015 సంవత్సరంలో రాజమహేంద్రవరంలో పుష్కర ఘాట్లో మీరొచ్చి సడన్గా మీ దర్శనం కోసం, మీరు అక్కడ దర్శనం చేసుకోవటం కోసం వచ్చిన కారణంగా మీరు 27 మందిని బలి తీసుకున్నారే. మీరు వచ్చిన కారణంగా 27 మంది చచ్చిపోయారే, దానికి ఎవరిని బాధ్యులు చేస్తారు? మిమ్మల్ని అరెస్ట్ చేయక్కర్లొద్దా చంద్రబాబు నాయుడు గారు? ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే మీరు గనక హరిముకుంద గారిని కనుక మీరు అరెస్ట్ చేసే విధంగా ఉంటే మరి మీరు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయక్కర్లొద్దా? ఒక్కసారి సమాజం గమనించాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇవన్నీ పక్కన పెట్టి ఇవాళ అక్కడ సెక్యూరిటీ ఇవ్వకపోయి, ప్రభుత్వం అక్కడ సహకరించకపోయి, కాశీబుగ్గలో సెక్యూరిటీ ఇవ్వకపోయి ప్రజలు వస్తున్నారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలియదా మీకు? ప్రజలు ఇక్కడికి దైవ దర్శనానికి వస్తున్నారని మీ ఇంటెలిజెన్సీలు ఏం చెప్పలేదా మీకు? ఏం మాట్లాడుతా ఉన్నారు ఇవాళ కూటమి ప్రభుత్వం? ఇవాళ ఒక పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మాజీ మంత్రి ఇవాళ సీదిరి అప్పలరాజు గారు అక్కడికి వెళ్ళి ప్రజలందరినీ కూడా ఆయన యొక్క ధైర్య సాహసాలతో అక్కడ వారందరినీ బయటికి లాగి వారందరికీ కూడా వైద్యం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సీదిరి అప్పలరాజు గారు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతినిధిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతినిధిగా ఒక మానవత్వంతో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సహాయక చర్యలు చేపట్టి అక్కడ చేస్తే దాన్ని పక్కన పెట్టి మీరు రాజకీయం చేయాలని రకరకాల కోతలు గుయటం కరెక్ట్ కాదు. నిన్న మృతి చెందినటువంటి 9 మందికి ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయలు మీరు వారికి ఆర్థిక సహాయాన్ని అందించాలని ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన.
అలాగే ఎవరైతే నా 20 మంది గాయాలు చెంది ఇబ్బందులు ఉన్నారో వారికి 5 లక్షల రూపాయలు మీరు ఆర్థిక సాయాన్ని అందించాలనే విధాన్ని ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అంతేకాకుండా ఇవాళ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మరొకసారి నిన్న జరిగినటువంటి సంఘటనలో 7 మంది మృతి చెందినటువంటి వారందరి కుటుంబాలకి కూడా ప్రగాఢ సానుభూతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, సంచార జాతుల సంఘం పక్షాన కూడా హృదయపూర్వకంగా వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.